ఓం శ్రీ మహాకాళీ మాత నమో నమ అందరికి నమస్కారాలు వికృతం తాండవం ఏకం నరవళి దుష్టవారాణం సంహరణం యాగం చాతబడి కమిష్టం మహాగురుదేవ మహాకాళి మహాకాళీ మహాబేత నమోస్ సర్వం ఏకం సర్వనివ్వరణం వేతేవ నమోస్తి తాండవం వికృతం శత్రు మనమమ్మ ఆత్మదిగ్బంధనం ఎటు వెళ్లకుండా కట్టేసే ఆత్మదిగ్బంధనం శత్రు మనతాండవర్షణం ఏకమూలం మరణం పద్మం సర్వనాశనం మాణం సంహరణం యాగం ప్రతిష్టం సర్వధారణం మీరు ఎన్నో చోట్ల చేయించుకొని మోసబై ఉంటే గురువుగారిని సంప్రదించండి పూర్తి పరిహారం సిద్ధింపజేయడం జరుగుతుంది నరబలి ఏకం దుష్టవాహనం కలహం ఏకం దివ్య దిష్టి అనుగణం పరిపూర్ణ యాగం చతుర్ముఖం నాశనం సర్వ ఏక వాహనం మీరు ఎన్నో చోట్ల చేపించుకొని మోసబాయి ఉంటే గురువుగారికి సంప్రదించండి కేవలం నీలకంఠం యాగం పరిపూర్ణం నరబలి యజ్ఞం చేసి చూపించడం జరుగుతుంది మహాకాళీదేవి నమో నమ